Jai Veerabrahmendra Swamy. అందరికీ జై శ్రీరామ్. శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సజీవ సమాధిని దర్శించడానికి నేను వెళ్తున్న ఈ కొండ ప్రాంతాన్ని చూస్తే గుండె చాలా శాంతిగా అనిపించింది. ఈ దివ్యమైన అనుభూతిని మీతో పంచుకోవాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను. నా అనుభవం మీకు ఉపయోగపడితే మంచిదని ఆశిస్తున్నాను. ఆ రోజు నేను శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం వైపు ప్రయాణిస్తున్నాను. కానీ నన్ను ముందుగా ఆహ్వానించింది కొండల మౌనం, పచ్చదనం, ఆత్మతో మాట్లాడే నిశ్శబ్ద ప్రకృతి. ఈ కొండల గుండా వెళ్తుంటే ఆ పచ్చదనం నా మనసు తాకి ఒక్క ప్రశ్న మిగిలింది, ఇలాంటి స్థలాల్లోనే ఎందుకు దేవతలు తపస్సు చేస్తారో అని. నేను అనుకున్నది మఠం చేరటం, కానీ ముందే నన్ను ఆలింగనం చేసినది ప్రకృతి. ఆ కొండలు, లోయలు, పచ్చని అడవి. ఒక్క నిమిషం ఆగిపోయాను. ఆ దారి దేవతల దారి అనిపించింది. ఆ కొండల మధ్యన ప్రయాణిస్తూ ఒక్కచోట ఆగిపోయి చూశాను. గాలి కూడా అక్కడ మనసును తాకుతున్నట్లు అనిపించింది. కళ్ళతో ప్రకృతిని చూస్తూ మనసుతో బ్రహ్మాన్ని తలుచుకున్న వాతావరణం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామిని దర్శించేందుకు బయలుదేరాను. కానీ ఆయన అంకితమైన కొండలు, ఆ ప్రకృతి ముందే ఆ దర్శనాన్ని అందించాయి. శాస్త్రాలు లేదా వేదాలు ఈ కొండల గురించి ఏం చెబుతున్నాయంటే, అరణ్యే తపః స్వాధ్యాయో మోక్షస్య మార్గః. అంటే దీని అర్థం, అరణ్యం అంటే కొండలు, అడవులు అనేవి తపస్సు, స్వాధ్యాయం, మోక్ష మార్గానికి అనుకూలమైన ప్రదేశం. నా తపః ఫలం గృహే నా తపః ఫలం నగరే అంటే తపస్సుకు ఫలితమిచ్చే ప్రదేశం అరణ్యం, నిశ్శబ్దత, ప్రకృతి మధ్యే అని భావం. సత్యం శివం సుందరం సర్వం ప్రకృతౌ లభ్యతే. శివుడు కైలాస పర్వతంలో, శ్రీ మహావిష్ణువు తిరుమల కొండలపై, దత్తాత్రేయుడు గిరినివాసి. ఇవన్నీ ప్రకృతితో సంపూర్ణ సమ్మేళనాన్ని సూచిస్తాయి. ఇక వేమనగారి పద్యస్ఫూర్తితో చెప్పాలంటే, కొండలలోన తపమునందుర నమ్మగా కొండలే పర్వతములు కొలువైన దేవాలయములు, నిర్జన స్థలమున నిగూఢ తత్వము దిక్కులు దాటి వెలుగును పొందగలరు. ఈ కొండల గురించి ఆధ్యాత్మిక భావంతో చెప్పాలంటే, ప్రకృతి నడుమనే పరమాత్మ స్వరూపం స్పష్టమవుతుంది. కొండల్లో ఉండే దేవతలు మన హృదయ గర్భంలో తలచవలసిన తత్వాలు. కొండలు నిశ్శబ్దం నేర్పుతాయి. ఆ నిశ్శబ్దంలోనే ఆత్మ తెలుసుకుని మార్గం మొదలవుతుంది. దేవతలు అడవుల్లోనూ కొండల్లోనూ పుట్టటానికి కారణం ప్రకృతిలో ఏకత్వంలోనే పరిపూర్ణత్వం ఉంది. ఇక శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఈ కొండ ప్రాంతానికి దగ్గరగా సజీవ సమాధి చెందడానికి కారణం, కొండల మధ్య ఉన్న మౌనం కాలజ్ఞానానికి ఆలయం అవుతుంది. స్వామివారు ఎంచుకున్న స్థలం ఆకాశాన్ని తాకే కొండల మధ్య భూమిని తాకే జ్ఞానబీజం. వీరబ్రహ్మేంద్రుడు ప్రకృతి నడుమ తన తపస్సును విందు చేసిన స్థలం భవిష్యత్ యుగానికి మార్గదర్శకమయ్యింది. కొండలే ప్రహరీలు, నిశ్శబ్దమే గర్భగుడి. అక్కడే స్వామివారు తపస్సు పరాకాష్ఠకి చేరింది. కందిమల్లాయపల్లె పల్లెటూరు కావచ్చు, కానీ భవిష్యత్తులో అది జ్ఞాన నగరంగా మారుతుంది అని స్వామివారు శపథంగా చెప్పారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం చిన్నది కాదు, అది పన్నెండు ఆమడాల పట్టణం అవుతుంది అనేది ఆయన కల కాదు, కాలజ్ఞానం. పచ్చని కొండల తల్లి కడలిలో బ్రహ్మ జ్ఞాన తండ్రి గుడిని కట్టుకున్నాడు. సాధారణ జనుల మధ్య ఉండాలని స్వామివారి సంకల్పం అశేష జనులకు ఆధ్యాత్మిక శక్తిని ప్రసాదించింది. ఇది కేవలం నివాసం కాదు, కాలాన్ని మలిచే ఆరంభ బిందువు. కొండల చాటున కొలువైన జ్ఞానదీపం కంది మల్లయ్యపల్లె పేరు మారి పట్నమయ్యే సమయం వస్తే, తల్లి తాటి చెట్టు క్రింద తపస్సు చేసిన బ్రహ్మముని పలుకే భవిష్య జ్ఞాన మంత్రం. సర్వం శ్రీ వీర బ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.